ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamanthrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. ఈ నెల జులై 10వ తేదీన గురువారం నాడు గురు పౌర్ణమి ఏర్పడింది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతం అవుతుందని పండితులు చెప్తున్నారు. హిందువులు ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించి పూజలు చేస్తారు. గురు పూర్ణిమ పూజా విధానం, గురు పౌర్ణిమ ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ జై శ్రీరామ్ అనే చిన్న కమెంట్ చేయండి. జులై 10వ తేదీన గురు పౌర్ణమి వచ్చింది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి నాడు గురుదేవుళ్లను, లక్ష్మీదేవిని, అలాగే శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చిన గురు పూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలు పాటిస్తే చాలు, మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్లు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు పూజా గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. దేవుని చిత్రపటాలకు కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో దేవుళ్లను అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను విశేషంగా పూజించాలి. అలాగే గురు స్వరూపాలైన వ్యాస మహర్షిని, అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు శనగలను నానబెట్టి 21 శనగలను పసుపు దారానికి గుచ్చి సాయిబాబా చిత్రపటానికి కానీ సాయిబాబా విగ్రహానికి కానీ వేసి బాబాకి నమస్కారం చేసుకోండి. ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. కోరిన కోర్కెలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ శనగమాలకు ఉంటుంది. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. తరతరాల తరగని ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. అలాగే పౌర్ణమి రోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. గురు పౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటి పండ్లు గాని లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరగా దేవునికి హారతి ఇచ్చి తలపైన అక్షింతలను వేసుకుని సాయిబాబాకి నమస్కారం చేసి పూజను ముగించుకోండి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిల్లో కొబ్బరికాయ కూడా ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ కొబ్బరికాయను పగలకొట్టండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోవాలి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులు గారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు ఇరువైపులా 2 దీపాలను వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే ఆ అమ్మ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే ఆ అమ్మ లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ గురు పౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్య నదుల్లో స్నానం ఆచరించి విష్ణువును పూజిస్తారట. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పూర్ణిమ రోజున ఏదైనా పుణ్య నదుల్లో స్నానం చేయండి. సకల పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. మనలో చాలా మందికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. భయంకరమైన నరదృష్టి సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి వేళ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి దంపతులు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే ఈ గురు పౌర్ణమి వేళ శనగపప్పు, మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను బట్టి పసుపు రంగు వస్త్రాలను దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరమంతా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంతకీ ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఓం గౌరీ శంకరాయ నమః.
ఈ మంత్రాన్ని కనీసం 21 సార్లు చదవండి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. మీ కుటుంబంపై శివానుగ్రహం కలుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుందట. పౌర్ణమి చంద్రకిరణాలు శరీరం పైన పడగానే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే చంద్రుడిని చూస్తూ మీ మనస్సులో ఏదైనా కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్ర సమయంలో ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు వరిస్తాయి. ఇక ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను కొనకూడదు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.